ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రికి అస్వస్థత అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు నుంచి కూడా విశ్రాంతి లేకుండా రివ్యూలు, పర్యటనలతో బిజీగా గడిపిన సీఎం రేవంత్ రెడ్డికి స్వల్ప అస్వస్థతకు గురయ్యారని అయితే చెప్తున్నారు. గత 5-6 రోజులుగా ఆయన స్వల్ప జ్వరంతో బాధపడుతున్నట్లు తెలిసింది. దీంతో శుక్రవారం ఆయన జూబ్లీహిల్స్లో తన నివాసంలో రెస్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పటికే అంటే ప్రజాపాలన కార్యక్రమం ద్వారా డిసెంబర్ 28 నుంచి 6 వరకు కూడా 6 గ్యారంటీలకు సంబంధించిన పథకాల కోసం దరఖాస్తు చేసుకునే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి భారీ స్పందన వస్తుంది. ఇదిలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి స్వల్ప అస్వస్థతకు గురైనట్టు అయితే చెప్తూ ఉన్నారు. ఈ మధ్యన అసెంబ్లీ సమావేశాల అనంతరం ఆయన జ్వరం, దగ్గు, గొంతు నొప్పితో బాధపడగా ఇంటి వద్దే ఫ్యామిలీ డాక్టర్లు అయితే ఆయన్ని పరీక్షించి మెడిసిన్ ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. వరుస కార్యక్రమాల్లో బిజీగా ఉండడం, అలాగే చలి వాతావరణం ప్రభావంతో మరోసారి ఆయన స్వల్ప అస్వస్థతకు గురైనట్లయితే సమాచారం వస్తోంది. దీంతో ఆయన శుక్రవారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో రెస్ట్ తీసుకున్నట్లయితే చెప్తూ ఉన్నారు. సో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కంటిన్యూగా వర్క్ అయితే చేయడం వల్ల ఆయన అయితే స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. అదేవిధంగా చలి కూడా పెరగటం వలన కూడా ఈ విధంగా జరిగిందని అయితే కనుక చెప్తూ ఉన్నారు.